Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu Galla Subramanyam. రాష్ట్రంలో విలువ గల రాజకీయాలకు కేంద్రస్థానం కన్నా లక్ష్మీనారాయణ. అలాంటి వ్యక్తిని పట్టుకొని Kodali Nani కానీ Ambati Rambabu కానీ తగుదునామా అని బయలుదేరతారు ఇద్దరు మాట్లాడితే. అంటే ఇక్కడ మొదటగా Kodali Nani, నువ్వు నీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని విమర్శించుకుంటావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటావు. అది నీ కౌంటర్గా వాళ్ళు ఏం మాట్లాడతారో ఏం చేస్తారు అనేది రాబోయే ఎలక్షన్లో చూస్తారు. సంబంధం లేకుండా మా సామాజిక వర్గానికి చెందిన రాష్ట్రంలో కాపుల్ని ప్రభావితం చేయగల నాయకుల్లో పవన్ కళ్యాణ్ మొదటి స్థానంలో ఉంటే ఆ తర్వాత స్థానంలో కన్నా లక్ష్మీనారాయణ ఉన్నాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు కాటాకేస్తాం. కాటా అంటే నీ బుద్ధి ఏంటి? నీ లారీ బుద్ధి, నీ నీ వ్యాపారం ఏంటి? లారీలు. నువ్వు చేసిన పని ఏంటి? క్లీనరు. నువ్వు కాటాలు గిటాలు అని మాట్లాడతావు. ఏ నువ్వు కాటాకి వెళ్ళవా? నీ అమ్మ వెళ్ళలేదా? నీ నాన్న వెళ్ళలేదా కాటాలకి? ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక. మీ అధినాయకుడు నాన్న కాటాకి వెళ్ళలేదా? కాటా కాదు, అంతకంటే ఘోరంగా ఘోరమైన పరిస్థితుల్లో చనిపోయాడు. అవన్నీ మర్చిపోయి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏంటి అంటే మీకు ఫస్ట్ నుంచి YSRCP వాళ్ళకి ఒక అలవాటు ఉంది ఏంటంటే ప్రెస్ని పిలవటం, మీడియాని పిలవటం, వాగాల్సినది వాగేస్తాం, వెళ్ళిపోతారు. మీరు ఎక్కడ డిబేట్లకు రారు. డిబేట్లకు వస్తే మీ తాట తీస్తాం. నీకే కాదు బూతులు అందరికీ మీకంటే ఎక్కువ కూడా వచ్చు. అందుకని దయచేసి నానిగారు, మీరు మా సామాజిక వర్గానికి చెందిన అందులో మాలో అత్యంత విలువలు గల కన్నా లక్ష్మీనారాయణ విమర్శిస్తే మీకు గుడివాడలో రాబోయే ఎలక్షన్స్లో ఏం జరుగుతుందో మీకు ముందే తెలుసు. రాజకీయ అంపశయం మీద ఉన్నారు మీరు, మీరు కానీ Ambati Rambabu కానీ అంపశయం మీద కూర్చొని మీకు వేదాంతం మాట్లాడుతున్నారు. కాబట్టి ఇంకోసారి కన్నా లక్ష్మీనారాయణ గారిని విమర్శించిన కాపు సామాజిక వర్గానికి చెందిన ఎవరినైనా సరే మీ అధినాయకుడు చెప్పినట్టు కాపుల మీద పడితే దానికి సరైన మూల్యం చెల్లిస్తారు, చెల్లించేట్టు చేస్తాం మేము. ఎందుకంటే గుడివాడ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం చాలా బలంగా ఉంది. ఇప్పుడు దాకా నీ మాయ మాటలతో రోడ్డు మీద పక్కన ఎమ్మెల్యే మంత్రి అనే ఒక జిమిక్స్, అంటే నీకు రాజకీయ జిమిక్కులని కొన్ని తెలుసు నీకు. మరి మంత్రిగా ఉండి రోడ్డు మీద బల్ల మీద కూర్చొని టీ తాగి అక్కడ అందరినీ అక్క బావాని మాట్లాడి ఈ రకమైన రాజకీయం చేస్తూ ఇప్పటిదాకా పబ్బం గడుపుకొచ్చావు. కాకపోతే నీ నీ మాయ రాజకీయం అంతా గుడివాడ ప్రజలకు అర్థమైపోయింది. అందుకని నువ్వు గంటకోసారి నీ తప్పులు కవర్ చేసుకోవడానికి మా జనం సూర్యుడి వారసులతో సవాసం చేయటం, వాళ్ళని చూపించి కాపుల్ని మభ్యపెట్టడం అనేది నీకు పరిపాటి అయిపోయింది. కాకపోతే ఈసారి అలాంటి అవకాశం ఉండదేమో నీకు ఈసారి. అందుకని నీకు ఇదే చివరి అవకాశం రాజకీయంగా. నువ్వు తిరిగి తెలుగుదేశం పార్టీలో వచ్చినా కాపులు మటుకు నిన్ను ఉపేక్షించరు. ఇది గుర్తుపెట్టుకో నాని, Kodali Nani. ఒక్క నానియే కాదు ఈసారి పవన్ కళ్యాణ్ కానీ కాపు సామాజిక వర్గానికి చెందిన ఏ నాయకుడు విమర్శించినా వైసీపీలో ఉన్న నానీలు ఎవరు ఈసారి అధికారంలోకి రారని మా ప్రగాఢ నమ్మకం, విశ్వాసం.
Please subscribe our channel.